హాయ్ అండి, welcome to Unlimited by KJ Madasani. Happy Sankranti to all of you. ఈరోజు నేను మీకు చెక్కలు చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్దాము. నేను బియ్యము స్టోర్ బియ్యం తీసుకున్నానండి. బియ్యాన్ని కడిగి ఆరబెట్టి పిండి పట్టించుకున్నాను, మిల్లుకి వేయించుకున్నాను. నేను ఈ కొలతతో చూపించబోతున్నాను. ఇది అర కేజీ గ్లాస్ అండి. సో దీంతో నేను 2 కప్పుల బియ్య పిండి తీసుకుంటున్నానండి. నాకు కేజీ కొలత కరెక్ట్గా వస్తుంది. సో దీంతో నేను 2 లోటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, సరిపడా కారం, స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి. నేను వాము పొడి చేసి పెట్టుకున్నానండి, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకుందాము, చెక్కలు మంచి కలర్ వస్తాయి. నేను డ్రైగా ఉండే కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని వేడి నూనె తీసుకుందామండి. 5-6 స్పూన్ల నూనె తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకుంటున్నాను. పిండి అంతటికి బాగా ఇలా ముద్దగా వచ్చే వరకు కలుపుకుంటే మనకి పిండి రెడీ అయినట్లే. నేను ఇందులో ఒక అరకప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాను. పెసరపప్పు చెక్కల్లో వేసుకుంటే క్రిస్పీగా తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత వేడి నీళ్ళు తీసుకొని కలుపుకొని ఇలా ముద్ద చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనము ఉండలు చేసి పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే మనకి పిండి ఆరిపోదు. సో ఇలా బాల్స్ చేసుకొని పెట్టుకుందాము. పెట్టుకొని మనం ఇలాగ కవర్లో ఫోల్డ్ చేసి ఒత్తుకున్నట్లయితే మనకి చెక్కలు చక్కగా వస్తాయి. పూరీ ప్రెస్ లేకపోయినా సరే చక్కగా ఇలా ఒత్తుకోవచ్చు మనము. ఇదిగోండి, ఇంకోసారి చూపిస్తున్నాను మీకు. ఇలాగా మనం బాల్స్ ముందే చేసి పెట్టుకుంటే ఎవరి సహాయం అవసరం లేదండి, మనము ఒక్కరమే చేసుకోవచ్చు. ఇలాగా ఒక చిన్న గ్లాసు లోటానో తీసుకొని అలా ఒత్తుకొని వేయించుకోవడమే. చూసారా, ఇలా ఎర్రడాలుగా వచ్చినప్పుడు తీసేసుకుంటే మనకి చెక్కలు క్రిస్పీగా వస్తాయి. మీరు ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.